హాయ్ అండి. అందరికీ ఉపయోగపడేది ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఏంటంటే ఇప్పుడు మనం కిటికీలకి దోమలు రాకుండా ఉండేదానికి మెష్ డోర్స్ బిగించుకుంటున్నాం కదా! ఇప్పుడు చాలామంది ఇళ్లల్లో ఈ మెష్ డోర్స్ అనేవి ఉన్నాయి. ఇవి క్లీన్ చేయాలంటే చాలా కష్టం అండి. తీసేసి మనం వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఈ మెష్ అనేది సన్నగా ఉంటుంది కదా, మనము గుడ్డతో తుడిచినా కూడా ఆ సందుల్లో అనేది పోదు. ఇంకొంతమంది ఏంటంటే బ్రష్ తోటి పెయింట్ బ్రష్లు అలాంటివి ఉంటాయి కదా, వాటితోటి కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. దాంతో క్లీన్ చేసామంటే ఎలర్జీ లాగా వచ్చేస్తుందండి. పొగలాగా అదే దుమ్మంతా లేస్తుంది కదా, మనకి ముక్కుల్లోకి అంతా పోయేసి ఎలర్జీ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా బ్రష్తో మనం కదిలించామంటే దుమ్ములాగా లేస్తుందండి. అవసరం లేదండి, చాలా సింపుల్గా డస్ట్ అనేది అస్సలు పైకి లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక క్లాత్ ఏదైనా తీసుకొని చక్కగా తడిపేసుకొని గట్టిగా పిండేసుకోవాలండి. దీంతో తుడుస్తానేమో అనుకుంటున్నారు కదా, కాదండి. చిన్న టిప్ చూపిస్తాను చూడండి. మన క్లాత్తో తుడవాల్సిన పని కూడా లేదు. మన ఇంట్లో బట్టలు ఉతుక్కునే బ్రష్ ఉంటుంది కదా, అలాంటి బ్రష్ ఒకటి తీసుకోండి. క్లాత్ని ఇలా మెష్ డోర్ మీద మొత్తం కవర్ అయ్యేటట్లు వేసేసుకోవాలి. వ్యాక్యూమ్ క్లీనర్స్ అలాంటివి ఉండేవాళ్ళు అయితే చేసేసుకోవచ్చు, కానీ లేదంటే మనం బ్రష్ తోటే తుడుచుకోవాలి కదా. అది డస్ట్ లేకుండా ఉండేదానికి ఇదిగో ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. క్లాత్ తీసుకొని గట్టిగా పిండేసుకొని మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఇలా డోర్కి అయితే వేసేసుకోవాలండి. చెప్పాను కదా, బట్టలు ఉతికే బ్రష్ తోటి ఇంకొక సైడ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, అలాగా కానీ రబ్ చేసామంటే సన్న సందులు ఉంటాయి కదా, ఆ సందుల్లోకి మన ఈ బట్టలు ఉతుక్కునే బ్రష్ ఉంటాయి కదా, అదంతా లోపలికి వెళ్తుందండి చక్కగా. ఆ డస్ట్ అంతా కూడా మనము తడి క్లాత్ వేసాం కదా, దానికి అంటుకుంటుంది. ఇంకా మనకి పైకి పొగలాగా లేయటము కానీ ముక్కుల్లోకి పోవడం కానీ ఏమీ ఉండదు, చాలా సింపుల్. ఈ ఎండాకాలం దుమ్ము అనేది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి కిటికీల్లో ఈ మెష్ డోర్స్కి దుమ్ము ఎక్కువగా అంటుకుంటూ ఉంటుంది. మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేసుకోలేదంటే ఇంకా ఎక్కువ అయిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఇలా ఎన్ని డోర్స్ ఉన్నా సరే ఫైవ్ టు టెన్ మినిట్స్లో మొత్తం డోర్స్ క్లీన్ చేసేయచ్చు. అసలు పోతుందా పోదా అనే డౌట్ కూడా మీకు రావచ్చండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒకసారి క్లాత్ చూపిస్తాను చూడండి, మీ ముందే బ్యాక్ సైడ్ తిప్పి చూపిస్తాను. అసలు ఎంత డస్ట్ అంటుకుంటుందంటే మొత్తం ఈజీగా పోతుంది. అసలు ఇది తెలియక ఇంతకు ముందు అయితే బ్రష్ తోటి క్లీన్ చేసేదాన్ని, లేదంటే మొత్తం డోర్ డోర్ తీసేసి నీళ్ళతో కడిగేసేదాన్ని అండి. ఇది తెలిసిన తర్వాత ఇలాగే క్లీన్ చేస్తూ ఉన్నాను, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా చూడండి మట్టి ఎంత ఉందో. అసలు ఇంత సింపుల్ అని తెలిస్తే అసలు కష్టపడకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మీకు కానీ మెష్ డోర్స్ ఉంటే ఇలా క్లీన్ చేసేసుకోండి, ముక్కులోకి పోకుండా ఎలర్జీ రాకుండా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎన్ని డోర్లు ఉన్నా సరే సింపుల్గా మనము క్లీన్ చేసేసుకోవచ్చు. బట్టలు ఉతుకునే బ్రష్ ఒక్కటి చాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి ఇంట్లో కూడా గాలి అనేది బాగా వస్తుంది. క్లీన్ చేసుకోకపోతే డస్ట్ వచ్చేస్తుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ట్రై చేసి చూడండి.